కల్లూరు మండలం రాఘవేంద్ర నగర్ లో స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో D C M S chairman Y Nageswararao Yadav, ward incharge Shailaja Yadav కలిసి ప్రజలకు పరిసరాల పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి మొక్కలు నాటి మన కర్నూలుని అలాగే ఆంధ్రప్రదేశ్ని పచ్చదనంతో తీర్చిదిద్దామని, ఈనాటి మన సంకల్పమే భావితరాలకు వెలుగు నింపుతుందని సందర్భంగా తెలియజేశారు.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా నగరంలో, కర్నూలు నగరంలో మరి దేశవ్యాప్త పిలుపు మేరకు స్వచ్ఛాంధ్రప్రదేశ్కి మరి స్వచ్ఛ భారత్కి నాంది పలకడానికి నగరంలో చెత్త లేని నగరంగా తయారు చేసుకుందాం, మురికి లేని నగరంగా తయారు చేసుకుందాం. దానివలన ఎటువంటి ఆరోగ్యం అనారోగ్యాలు రాకుండా ఆరోగ్యంగా ఉండడానికి తీసుకోవాల్సిన చర్యలని తీసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్రప్రదేశ్కి స్వచ్ఛ భారత్కి ఒక దినం కేటాయించి మరి దీనికి మరి ఇక్కడ సచివాలయ సిబ్బంది కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఇక్కడ ఉన్న పేద ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో ప్రజాప్రతినిధులుగా ఇక్కడ మరి దీంట్లో ఒక భాగస్వామ్యం చేసుకుంటూ మరి ఎక్కడైనా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మరి వాటిని నెరవేర్చుకుంటూ మరి మంచినీళ్ళు, మరి అట్లాగే ఈ బోట్స్ క్లీనింగు, కాలువల క్లీనింగు, మరి అట్లాగే దోమల అభివృద్ధి చెందకుండా ఫాగింగు, ఇటువంటి కార్యక్రమాలన్నీ ప్రభుత్వం ద్వారా మరి అందిస్తూ ఉన్నాం.
ఇట్లా నిలబడతారు ఒక ఐదు నిమిషాలు మీరు. ఆ నిలబడదు, నిలబడదు. రా. నువ్వు రావా?
మరి ముఖ్యంగా వృద్ధులకు కూడా మరి వాళ్ళు సమాజంలో తలెత్తుకొని తిరిగేలాగా వృద్ధాప్య పెన్షన్స్ కూడా నాలుగు వేలకు పెంచడం, వికలాంగులకు ఆరు వేలు చేయడం, డయాలసిస్ మొదలగు మరి మంచం మీద ఉన్న పేషెంట్స్ కూడా పదివేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు అందించడం, మరి అట్లాగే బాగా చదువుకోవడానికి తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మరి వాళ్ళ ఖాతాలలో పదహైదు వేల రూపాయల వరకు డబ్బులు వేయడం, మరి అట్లాగే మహిళలకు ఉచిత గ్యాస్ సౌకర్యం, మరి ఉచిత బస్ సౌకర్యం, మరి ఉచిత వైద్యం అన్ని అందించడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. దీన్ని ఉపయోగించవలసిందిగా ఉపయోగించుకోవాల్సిందిగా మరి పేద ప్రజలందరికీ.